కుదిరితే ఒక ఐదు నిమిషాలు వీడియో తీస్తాం, మీ అభిప్రాయం చెప్పండి.
అయ్యప్ప దీక్షలో ఉన్న స్వాములపై కుల వివక్ష చూపించడం చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం రాయపూర్లో చోటు చేసుకుంది. దళితులనే కారణంతో కొందరు స్వాముల్ని ఆలయంలోకి రానివ్వలేదు. అంతేగాక టెంపుల్లోని రాకుండా తాళాలు వేశారు. నిన్నటి నుంచి చలికి వణుకుతూ ఆరు బయటే ఉన్నారు స్వామి. అయ్యప్ప మాలలోనూ కుల వివక్ష ఏంటంటూ ఆవేదన వ్యక్తం చేశారు స్వామి.
అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న వాళ్ళు దళిత, హిందూ, మాదిగలు.
ఉమ్, ఉమ్,
అంటే వీళ్ళు మాలలు వేసుకున్నది కూడా కుల వివక్ష. మీరు మీరు మాలోళ్ళు, మీరు మాదిగోళ్ళు, మీరు అయ్యప్ప మాలలు వేసుకోకూడదని ఆ రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం ఉంటుంది అక్కడ తెలంగాణలో.
ఉమ్.
అక్కడ పూజారులు తాళాలు వేసి ఈ మాలలు వేసుకున్న అయ్యప్ప స్వాముల్ని గుళ్ళోకి రానివ్వలేదు. ఇది ఇది కరెక్టా దేవుడి దగ్గర, అయ్యప్ప దగ్గర? అంటే వాళ్ళు వాళ్ళు వేసిన అయ్యప్ప స్వామి యొక్క దీక్ష, అయ్యప్ప స్వామి మాల అనేది కూడా మర్చిపోయి మీరు కులం, మీరు దళితులు, మిమ్మల్ని రానియకూడదని అంటే అక్కడ ఈ మాల వేసుకున్నటువంటి అయ్యప్ప స్వామికి ఇచ్చినటువంటి గౌరవం ఏంటి, రెస్పెక్ట్ ఏంటి వాళ్ళు? అంటే మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు మీకు ప్రూఫ్ చూపించి మీకు మాట్లాడుతాను. ఇది ఇది కరెక్టా అంటారా? మీ మీ అభిప్రాయం చెప్పండి, ఇది కరెక్టేనా?
అని కదిలే కానీ ఇది బహుశా ఇది కట్టేసిన తర్వాత ఏమన్నా నెల్లూరు ఉండొచ్చేమోగా.
మాల వేసుకున్న వాళ్ళని ఆహా, వీళ్ళు కూడా చెప్పారుగా, వీళ్ళు కూడా సేమ్, వాళ్ళు కూడా.
అలా చేయడం అయితే తప్పేలే కానీ, కాకపోతే మరి అది కట్టేసిన తర్వాత ఇల్లు ఏమన్నా వచ్చి అలా ఏమన్నా
లేదు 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 ఆల్రెడీ ఇదిగో మా స్వాములు కూడా.
హిందుత్వం మీద ఏమన్నా బురద చల్లే ప్రయత్నం ఏమైనా చేయవచ్చేమోగా.
ఆహా, లేదు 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 అట్లా ఎందుకు మాలలు, పవిత్రమైన మాలలు వేసుకుని ఎవరైనా అట్లా చేస్తారా చెప్ప?
ఏం భయపడవాకంటే.